గౌరవ ఎస్పీ గారు శ్రీ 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 కె శ్రీనివాసరావు సార్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతిరోజు కూడా morning seven o'clock roll call తీసుకోవడం, ఆ తర్వాత పది గంటల దాకా రోడ్ల మీద ప్రజలకు అందుబాటులో ఉండడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, అదేవిధంగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడం, స్కూల్కి వెళ్ళేటప్పుడు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఆకతాయి చేష్టల నుండి పిల్లల్ని కాపాడుకోవడం అనేది ప్రధాన భూమికగా, అదేవిధంగా సాయంత్రం టైంలో కూడా five o'clock roll call పెట్టడం, టౌన్ అంతా కూడా మాకు ఇప్పుడు ఇచ్చినటువంటి ఫిఫ్టీన్ మెంబర్స్ స్పెషల్ పార్టీ ఉన్నారు. అదేవిధంగా రూరల్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది, టౌన్ సిఐగా నేను, మా ఎస్ఐ గారు, మా సిబ్బంది, వీళ్ళందరి సహకారంతో పట్టణంలో గస్తీ తిరగడం జరుగుతుంది ప్రతిరోజు కూడా. అదేవిధంగా ఈరోజు మా అడిషనల్ ఎస్పీ క్రైమ్ సార్ కూడా ఈ గస్తీని సూపర్వైజ్ చేయడానికి రావడం అనేది జరిగింది. ఇది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి మేమున్నాము అనేటువంటి ఒక భరోసా కలిగించడం, ప్రజలకి ఏదైనా సమస్య ఉంటే పోలీసు వారికి తెలియజెప్పుకోవాలని మేము వాక్ చేసేటప్పుడు ఎదురయ్యేటువంటి ప్రజలందరూ కూడా అది ఒక మెసేజ్ లాగా తెలియపరచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆకతాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆట కట్టించాలంటే పోలీసులు మనకు అందుబాటులో ఉన్నారని ప్రజల్లో ఒక మెసేజ్ వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి ఆకతాయ చేష్టలన్నిటి కూడా మా దృష్టికి తీసుకురావడం, అదేవిధంగా వాళ్ళ ఏరియాలో ఉన్నటువంటి ఓపెన్ డ్రింకింగ్, బహిరంగంగా మద్యం సేవిస్తూ ప్రజలు వచ్చిపోయే వాళ్ళని ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా నైట్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయటం, అదేవిధంగా youth triple riding, rash driving, licence లేకుండా వెహికల్స్ తోలడం, ఇలాంటి చేష్టలన్నీ చేయడం, తద్వారా చెడు వ్యసనాలకి అలవాటైపోయి గంజాయి, అదేవిధంగా గుట్కా, తర్వాత మద్యపానం విపరీతంగా సేవించి ఊహించినటువంటి నేరాలు చేయటం అనేది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా పారద్రోలాలి, ప్రజలకి శాంతి భద్రత పట్ల ఒక నమ్మకం కలిగించాలన్నటువంటి ఉద్దేశంతో మా గౌరవ ఎస్పీ గారు ఛార్జీ తీసుకున్నప్పటి నుంచి కూడా ప్రతిరోజు కూడా మాకు వీటన్నిటిపైన రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, మార్నింగ్ కానీ నైట్ కానీ నిద్రపోయే ముందు కూడా ఎప్పుడు కూడా ప్రజలతో ఉండండి, ప్రజలతోనే ఉండండి, వీలైనన్ని సార్లు ప్రజలతో గ్రామాలు విజిట్ చేయండి, అదేవిధంగా వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, రాబోయేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పునాది వేసుకొని తర్వాత భవిష్యత్తులో ఇబ్బంది కలిగించేటువంటి కేసులు ఏదైనా జరిగేటువంటి అవకాశం ఉన్నప్పుడు వాటిని కూడా గుర్తించండి. వీటన్నిటిని తెలుసుకుంటేనే మన ప్రజలకి ఒక స్నేహపూర్వకమైనటువంటి పోలీసింగ్ని మనం అందించినట్టు ఉంటుందని మాకు ప్రతిరోజు కూడా తెలియజెప్పడం. అదేవిధంగా ర్యాలీ నిర్వహించి మేము ప్రజలకి మెసేజ్ ఇస్తూ ఉన్నాం, మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా దయచేసి పోలీస్ స్టేషన్కి రండి, లేదా ఫోన్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, తప్పనిసరిగా మేము రెస్పాండ్ అవుతాం. మీ మీ ఏరియాలో ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగేటువంటి అవకాశం ఉన్నా సరే మా దృష్టికి తీసుకురండి, మేము ఆ సమస్యను పరిష్కరించడానికి చూస్తాం. అదేవిధంగా కొన్ని సందర్భాలు చూస్తాం, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య కూడా స్థల వివాదాలు, భూ వివాదాలు ఉండేసి కొన్ని సందర్భాలు మర్డర్లకు దారితీసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఒకవేళ నిజంగా అలాంటి సంఘటనలు ఉంటే మా దృష్టికి తీసుకువస్తే మాకు ఏజీపీ గారు ఉంటారు, లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర మిమ్మల్ని తీసుకుపోయి అవసరమైతే రెవెన్యూ అథారిటీస్ దగ్గరికి కూడా అవసరమైతే మేము తీసుకుపోయి మీ సమస్యకు ఒక పరిష్కారం చూపించ చూపించగలుగుతాం. కాబట్టి ఇన్ని అవకాశాలు ఉంచుకొని కూడా ప్రజలు మీ మీ ఏరియాలో ఉన్నటువంటి ఆకతాయిలను భరించాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మీకు ఉన్నటువంటి సమస్యలతో మీరు కొట్టుమిట్టాడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా ఒక భార్యని భర్త వేధిస్తూ ఉన్నాడు, మా దృష్టికి తీసుకువస్తే మేము అవసరమైతే మీ ఇంటికి వచ్చి కౌన్సిలింగ్ చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆడపిల్లలు వేధించేటువంటి ఆకతాయిలు ఉన్నారు, లేదా ఎవడో ఒకడు పద్దాక ఫోన్ చేసి అమ్మాయిలు బెదిరిస్తూ ఉంటారు. సో ఇలాంటి అన్ని సంఘటనలు కూడా చాలామంది ప్రజలు బాధపడుతూ ఉంటారు, అంతర్మతంగా అంతర్గతంగా కుమిలిపోతూ ఉంటారు. సో వీళ్ళందరికీ కూడా మేము ఒకటే మెసేజ్, దయచేసి మా నెంబర్లకు ఫోన్ చేయండి, లేదంటే పోలీస్ స్టేషన్కి రండి, లేదంటే ఒక వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ ఇళ్లలోనే కాదు, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఏదైనా సరే అవాంఛనీయ సంఘటన జరుగుతూ ఉన్నా, జరిగే ప్రమాదం ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే పోలీసు వారు మీకు తప్పనిసరిగా ఒక రిలీఫ్ కలిగిస్తారు. అవసరమైతే కేసులు నమోదు చేస్తారు, ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జైలుకు పంపిస్తారు. వాడు ఎట్టి పరిస్థితులు కూడా ఆ కేసులో కన్విక్షన్ తెచ్చే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు చేసి నేరస్తుడు ఎవరిని కూడా బయట ప్రశాంతంగా తిరిగేటువంటి వాతావరణం కల్పించకుండా మీకు భద్రత కల్పిస్తా ఉన్నటువంటి ఉద్దేశంతో ఈ రూట్ మార్చ్ ఈ రోజు కండక్ట్ చేయడం అనేది జరిగింది. ప్రజలందరూ కూడా మా యొక్క సర్వీసెస్ను గుర్తించి మీ ఏరియాలో శాంతి భద్రతలు సమస్య తలెత్తకుండా చూస్తారని మాకు కోఆపరేట్ చేస్తారని కోరుకున్నాం. Thank you.